హలో చిట్టి చేతులు, ఎట్లున్నారు? మస్తున్నారులే. నిన్న అమ్మమ్మ పాలకూర వేయడం చూసినారు కదా, మరి పప్పు చేయడం కూడా చూద్దాం రండి. కావాల్సినవి చాప్డ్ ఆనియన్స్, ఎండుమిర్చి కొన్ని, కరివేపాకు, ఇంకా ఒక నిమ్మకాయ. ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, మీకు తగినంత ఆయిల్ వేసుకొని కాగిందా లేదా చూసుకోండి. తర్వాత పోపుకు కావాల్సినవి ఏంటివి? ఆవాలు, కొంచెం జీలకర్ర, ఓమ, మెంతులు వేసుకోండి. జీలకర్ర, ఓమ, మెంతులు ఈ మూడు మన డైలీ లైఫ్లో ఇంక్లూడ్ చేసుకోండి. ఎందుకంటే అవి మన గట్ హెల్త్కి, డైజెషన్ ప్రాసెస్కి యూస్ అవుతాయి. సో ఇంక్లూడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అవి మంచిగా వేగాక కొన్ని ఎండుమిర్చి తీసుకొని అవి వేసుకోండి. వేసిన తర్వాత మూత పెట్టాలి, లేదంటే మన ఫేస్ మెహందీ అవుతుంది. అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత, ఇట్లా బ్లాక్ కలర్ అయిన తర్వాత కొంచెం కరివేపాకు ఇంకా ఆనియన్స్ వేసుకోవాలి. అవి కూడా గోల్డెన్ బ్రౌన్కి వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. అది మంచి ఆయిల్ పీల్చుకొని ఆయిల్ పైకి వచ్చే వరకు చూసి, ఇక్కడ మన నెక్స్ట్ మస్ట్ అండ్ should ఏంటంటే ఇంగువ. ఇంగువ అనేది మనకి హెల్త్కి ఇంపార్టెంట్ కాబట్టి అది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అది అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మంచిగా కలిపి కొంచెం సేపు ఆగి పసుపు వేసుకోండి. అక్కడ అమ్మమ్మ చూపెట్టినట్టు 5 నిమిషాలు ఆగండి. పచ్చివాసన పోయిన తర్వాత పసుపు వేసుకోండి. ఆ నెక్స్ట్ మంచిగా కలుపుకొని జీలకర్ర మెంతుల పొడి వేసుకోండి. అది కూడా చాలా ఇంపార్టెంట్, టేస్ట్ కూడా బాగా ఎన్హాన్స్ అవుతుంది కర్రీస్లో. నెక్స్ట్ గల్లుప్పు తీసుకోండి. మేము మోస్ట్లీ ఇంట్లో గల్లుప్పే వాడతాము, ఎందుకంటే అది చాలా మంచిది. గల్లుప్పు. నెక్స్ట్ మిరియాల పొడి కొంచెం తీసుకోండి, లిటిల్ బిట్ మిరియాల పొడి. అండ్ నెక్స్ట్ తగినంత కారం. మీరు కారం ఎక్కువ తినాలనుకుంటే కారం ఎక్కువ తినండి, లేదంటే తక్కువ వేసుకోండి, మీకు బట్టి వేసుకోండి అంతే. అది మొత్తం వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోండి. మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మన హీరో ఐటెం బయటకు వచ్చింది. హీరో ఐటెం అంటే ఏంది? మన పాలకూర. అంటే నేను కూడా నా చిట్టి చేయిని యూజ్ చేసిన అనుకోండి, అది వేరే విషయం. నెక్స్ట్ మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత పాలకూర మొత్తం వాటర్ రిలీజ్ చేయాలి. ఇప్పుడు వాటర్ రిలీజ్ అంటే అదంతా పీల్చుకునే వరకు కొంచెం టైం పడుతుంది కాబట్టి మూత పెట్టేసుకొని కొంచెం టైం ఇవ్వండి దానికి. నెక్స్ట్ చూస్తున్నారు కదా, అట్లా వాటర్ రావాలి. వాటర్ వచ్చిన తర్వాత నెక్స్ట్ పాలకూర మొత్తం వాటర్ రిలీజ్ చేస్తుంది కాబట్టి ఇప్పుడు మనం మినప్పప్పు తీసుకోవాలి. ఎస్, మీరు వింటున్నది నిజమే. ఎందుకంటే అందరూ జనరల్గా కందిపప్పు, పెసరపప్పు ఇది తీసుకుంటారు కదా. ఇది ఈ కాంబినేషన్ ఏంటంటే మినప్పప్పు పాలకూర. సో మా అమ్మమ్మ చాలా బాగా చేస్తుంది. ఇది ట్రై చేయండి, అసలు మళ్ళీ మర్చిపోలేరు. అది మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత నిమ్మకాయ పిండేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. అట్లా గింజలు పడకుండా మంచిగా స్ప్రెడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి చేసి అది నిమ్మకాయ మంచిగా పట్టిన తర్వాత ఇప్పుడు మన స్టార్ ఐటెం వేయాలి. ఆ పౌడర్ రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో పెట్టేస్తా. ఎందుకంటే ఇది మా అమ్మమ్మ రెసిపీ. ఆ పౌడర్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ధనియాల పొడి కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడి వేడి అన్నం, పక్కన ఆవతొక్కు విత్ నెయ్యి అండ్ మన కర్రీ, ఆహా, ఒక్క బుక్కతో స్వర్గం అంతే. అది ఎలా ఉందో మా అమ్మమ్మనే చెప్తుంది, చూడండి కావాలంటే. అలా ఒక్క బుక్కలో ఇట్లా పెట్టుకొని తింటే ఉంటుందిరా చారి. ఏమంటావు అమ్మమ్మ? అది సూపర్. సబ్స్క్రైబ్.